Welcome to Jet News special story. శాసన మండలి చైర్మన్ హోదాలో ఉన్న గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రభుత్వానికి రాసిన లేఖలపై ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. రాజ్యాంగ పదవిలో ఉండటంతో రాజకీయంగా విమర్శలు కాకుండా కొత్త పాలిటిక్స్ చేస్తున్నారా? ఆయన తన వ్యాఖ్యలతో ప్రభుత్వానికి చురకలంటిస్తున్నారా? ఆయన రాస్తున్న లేఖల వెనుక ఆంతర్యం ఏంటి? కీలక పదవిలో ఉన్న సుఖేందర్ రెడ్డి ప్రభుత్వానికి ఎందుకు రాస్తున్నారనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఉమ్మడి నల్గొండ జిల్లా రాజకీయాల్లో సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన గుత్తా సుఖేందర్ రెడ్డి రాజకీయాల్లో తనదైన ప్రత్యేక ముద్ర వేసుకున్నారు. మూడు సార్లు ఎంపీ, రెండోసారి శాసన మండలి సభ్యుడిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన రాజ్యాంగబద్ధమైన శాసన మండలి చైర్మన్ గా కొనసాగుతున్నారు. అయితే నిత్యం ప్రజా జీవితంలో ఉండేందుకే ఇష్టపడే సుఖేందర్ రెడ్డి ముక్కు సూటిగా వ్యవహరిస్తారని పేరుంది. పార్టీలకు అతీతంగా వివాహదారుడిగా గుత్తాను నేతలు, కార్యకర్తలు అభిమానిస్తారు. మరి రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నప్పటికీ ఆయన ప్రజా సమస్యలపై స్పందిస్తూ ఉంటారు. అవసరమైన సందర్భాల్లో రాజకీయ వ్యాఖ్యలు చేయడంతో పాటు ప్రభుత్వానికి లేఖాస్త్రాలు సంధిస్తున్నారట. ప్రజాపాలనలో ప్రభుత్వం విమర్శలు పాలుకోవద్దని పలు సమావేశాల్లో గుత్తా పరోక్ష హెచ్చరికలు చేశారట. అయితే తన రాజకీయ వ్యాఖ్యలతో ప్రభుత్వానికి సలహాలు, సూచనలతో సుతిమెత్తని చురకలంటిస్తున్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఉమ్మడి జిల్లా ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద పట్టున్న గుత్తా ఇరిగేషన్ ప్రాజెక్టుల రివ్యూ సమావేశాల్లో కీలక వ్యాఖ్యలు చేశారట. ఎలిమినేటి మాధవరెడ్డి ప్రాజెక్టుకు పుట్టంగండి నుండి సాగునీటిని విడుదల చేయాలని ప్రతిపక్షాలు ఆందోళన చేశాయి. మరి దానికి కౌంటర్ గా తనదైన శైలిలో స్పందించిన గుత్తా పుట్టంగండి పంపు హౌస్ వద్ద ఐదో మోటార్ అమర్చేందుకు నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు తక్షణమే మంజూరు చేయాలని ఇరిగేషన్ మినిస్టర్ Uttam Kumar Reddy కి లేఖ రాశారు. M M R P project main canal lining పనుల విషయంలో కూడా గుత్తా సుఖేందర్ రెడ్డి ఇదే రకంగా స్పందించారట. అయితే నాలుగు వందల కోట్లు లైనింగ్ పనులకు శాంక్షన్ చేశామని మంత్రి ఉత్తమ్ చెప్పినప్పుడు కూడా కేవలం లైనింగ్ మాత్రమే సరిపోదని, కాల్వ వెడల్పు కూడా పెంచాలని, దానికి తగ్గట్టుగా డిజైన్ చేయాలని గుత్తా సూచించారని సమాచారం. అంతేకాదు, ప్రభుత్వం నామినేటెడ్ పదవుల భర్తీ ఆలస్యం చేస్తుందని, దానివల్ల కేడర్లో అసంతృప్తి పెరిగిపోయే ప్రమాదం ఉందని గతంలో గుత్తా హాట్ కామెంట్స్ చేశారు. తాజాగా సీఎం Revanth Reddy కి కూడా గుత్తా సుఖేందర్ లేఖ రాశారు. మరి రాష్ట్రంలో Mana Ooru Mana Badi కార్యక్రమంలో చేసిన పనులకు గత ప్రభుత్వం బిల్లులు చెల్లించకుండా పెండింగ్ లో ఉన్నాయి. స్కూల్ బిల్డింగ్ల నిర్మాణం కోసం అప్పటి కాంట్రాక్టర్లు, స్కూల్ మేనేజ్మెంట్ ఎస్ఎంసీ కమిటీలు అప్పుల పాలయ్యారని తక్షణమే మూడు వందల అరవై ఒకటి పాయింట్ మూడు ఐదు సున్నా కోట్లు చెల్లించాలని సీఎం రేవంత్ రెడ్డికి రాసిన లేఖలో పేర్కొన్నారు. మన ఊరు మనబడి బిల్లులు చెల్లించాలని పలువురు కాంట్రాక్టర్లు హైకోర్టు ఆశ్రయించిన నేపథ్యంలో గుత్తా సుఖేందర్ రెడ్డి సీఎం రేవంత్ కు లేఖ రాయడం వెనుక ఆంతర్యం ఏమిటని ఉంటుందని కూడా జిల్లాలో చర్చ జరుగుతుంది. ఉమ్మడి జిల్లా రాజకీయాల్లో తనకంటూ ఒరవడిని సృష్టించుకున్న గుత్తా సుఖేందర్ రెడ్డి ఏ విషయంలో కూడా రాజీ పడటం లేదని టాక్. గుత్తా BRS లో ఉన్నప్పుడు కూడా పార్టీలో చోటు చేసుకుంటున్న పరిణామాలపై మాజీ సీఎం కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లిన సందర్భాలు అనేకంగా ఉన్నాయి. Yadadri thermal power plant, Dindi lift irrigation స్కీమ్లకు భూసేకరణ విషయంలో గుత్తా చొరవతోనే రైతులను ఒప్పించగలిగారని అప్పట్లో చర్చలు నడిచాయి. అటు ఉపాధి హామీ నిధుల పంచాయతీలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కౌంటర్ గా జిల్లా కలెక్టర్ కు గుత్తా నోటీసులు ఇచ్చారు. మరి జిల్లాలో ప్రభుత్వం తరపున జరిగే ప్రతి కార్యక్రమానికి జిల్లా మంత్రుల రివ్యూ మీటింగ్లలో పాల్గొంటున్న గుత్తా ప్రజా సమస్యలపై ప్రభుత్వానికి పరోక్ష చురకలు అంటిస్తూ విమర్శలు చేస్తున్నారట. తనయుడు గుత్తా అమిత్ రెడ్డి రాజకీయ భవిష్యత్తుకు బాటలు వేయడానికి పెద్దాయన పావులు కదుపుతున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. మరి ఇప్పటికే ఆయన కుమారుడు అమిత్ రాష్ట్ర డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. అమిత్ రెడ్డి పొలిటికల్ ఫ్యూచర్ కోసమే గుత్తా రాజకీయ వ్యాఖ్యలతో ప్రభుత్వానికి లేఖస్త్రాలతో జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పుతున్నారట. మొత్తానికి ఆయన పొలిటికల్ ప్రేమ లేఖల వెనుక ఆంతర్యమేంటని పొలిటికల్ సర్కిల్స్ చర్చించుకుంటున్నారట. మరి మరికొందరు మాత్రం రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ గుత్తా సుఖేందర్ రెడ్డి లేఖస్త్రాలతో సరికొత్త రాజకీయ ఒరవడికి శ్రీకారం చుట్టారని జిల్లాలో చర్చ జరుగుతుంది. మరి సీనియర్ మోస్ట్ లీడర్ అయిన గుత్తా వ్యూహాలు ఎంతవరకు ఫలిస్తాయో వేచి చూడాలి. గుత్తా లేఖల వెనుక సీక్రెట్ ఏంటి? శాసన మండలి చైర్మన్ హోదాలో ఉన్న Gutta Sukhender Reddy senior most politician. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న ఆయన విమర్శలకు పోకుండా కొత్త పాలిటిక్స్ చేస్తున్నారా? ఆయన తన వ్యాఖ్యలు లేఖస్త్రాలతో ప్రభుత్వానికి చురకలు అంటిస్తున్నారా? ఆయన ప్రభుత్వానికి రాస్తున్న వరుస లేఖల్లో ఆంతర్యమేంటి? అంతటి కీలక పదవిలో బాధ్యత నిర్వర్తిస్తున్న సీనియర్ నేత గుత్తా ప్రభుత్వానికి సడన్ గా రాజకీయ ప్రేమ లేఖలు ఎందుకు రాస్తున్నారు? నల్లగొండ జిల్లా రాజకీయాల్లో గుత్తా సుఖేందర్ రెడ్డి ముద్ర ఏంటి అనేది తెలియాల్సి ఉంది.